ఛానలుకి స్వాగతం. బల్ల గుద్ది చెబుతున్నాను, Tula rasi వారికి ఆగస్టు 19వ తేదీ సాయంత్రం 5:50 జరిగేది ఇదే. త్వరగా చూడండి, ఇలా జరుగుతుందని మీరు కలలో కూడా ఊహించి ఉండరు. అయితే Tula rasi వారికి ఆగస్టు 19వ తేదీ సాయంత్రం 5:50 వారి యొక్క జీవితంలో జరగబోయేది ఏంటి, అలాగే ఎటువంటి ఊహించని ఫలితాన్ని ఈ సమయంలో వారు చూసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఓం శక్తి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? ఓం శక్తి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 949480. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులు Tula rasi వారిగా పరిగణించబడతారు. ఈ రాశి యొక్క గ్రహాధిపతి శుక్రుడు. ఈ Tula rasi వారు జీవితంలో ఎప్పుడూ కూడా నిందలు, ఆరోపణలు ఎదురైనా సరే మానసికంగా కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో వారు అనుకున్నది సాధించగలుగుతారు. అలాగే ఈ యొక్క Tula rasi వారికి వైరి వర్గం వారు సిద్ధాంతాలను, భేదాభిప్రాయాలను పక్కన పెట్టేసి మూకుమ్మడిగా వీరికి వ్యతిరేకంగా మారే అవకాశాలు కూడా వీరి యొక్క జీవితంలో ఉంటాయి. ఈ సమయంలో వీరు మానసికంగా కృంగిపోతారు. అయినప్పటికీ కూడా వీరి యొక్క జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజింగ్ గా తీసుకుంటారు. అయితే ఎన్నిసార్లు అపజయాలు చూసినా కానీ ఆత్మవిశ్వాసాన్ని మాత్రం అస్సలు వదిలిపెట్టలేరు. అయితే Tula rasi వారికి ముఖ్యంగా బాల్యంలో ఉన్నత స్థానాల్లో ఉన్నవారి వల్ల వీరి కుటుంబానికి అన్యాయం కూడా జరుగుతుంది. అలాగే జీవితంలో ప్రారంభంలో ఎదురైన అపజయాలకు కృంగిపోకుండా ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి ముందుకు సాగుతారు. జీవితాన్ని ఛాలెంజింగ్ గా తీసుకుని జీవితంలో అనుకున్నది కాస్త ఆలస్యంగా అయినా సరే సాధించే నేర్పరితనం ఈ Tula rasi వారి యొక్క సొంతమని చెప్పుకోవాలి. అలాగే ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు వారి పెద్దలను ఒప్పించడానికి కాస్త కష్టపడతారు. కానీ అయినప్పటికీ కూడా పెద్దలను ఒప్పించే పరిస్థితులు ఉంటాయి. కొంతమంది Tula rasi వ్యక్తుల యొక్క జీవితంలో ప్రేమ అనేది వీరి యొక్క జీవితంలో మాయని గాయంలా కూడా మారిపోతుంది. ఈ విధంగా ఈ యొక్క Tula rasi వారి యొక్క జీవితం అనేది సాగిపోతుంది. ముఖ్యంగా ఈ సమయంలో అంటే ఆగస్టు 19వ తేదీ సాయంత్రం 5:50 సమయం మాత్రం వీరి యొక్క జీవితంలో చాలా కీలకమనే చెప్పుకోవాలి. మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి ఒక కీలకమైన నిర్ణయాన్ని అయితే ఈ సమయంలో తీసుకోబోతున్నారు. అంటే ఒక్కొక్కరికి భవిష్యత్తు ఒక్కొక్క రకంగా ఉండాలి అనే కోరిక ఉంటుంది. మీకు ఎటువంటి కోరిక అయితే ఉందో చాలా రోజులుగా ఒక నిర్ణయం తీసుకోవటానికి మీరు కనుక కన్ఫ్యూజన్ స్టేజ్లో ఉన్నట్లయితే కనుక ఈ సమయంలో దానికి సంబంధించి ఖచ్చితంగా ఒక నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. దానికి మీ యొక్క కుటుంబ సభ్యులు కావచ్చు, సన్నిహితులు, బంధువులు వారి యొక్క సపోర్ట్ కూడా మీకు లభించబోతుంది. అయితే ముఖ్యంగా ఈ సమయంలో ఈ యొక్క కీలకమైన నిర్ణయం ఏదైతే ఉందో మీరు తీసుకునే నిర్ణయం ఖచ్చితంగా మీకు మేలు చేస్తుంది. మున్ముందు మీ యొక్క జీవితంలో మీరు భవిష్యత్తులో ఎంతో ఉన్నత శిఖరాలను అధిరోహించడానికి ఇప్పుడు తీసుకునే నిర్ణయమే మీకు చాలా ముఖ్యమైన నిర్ణయం అని చెప్పుకోవాలి. అయితే ఈ యొక్క తులారాశికి చెందిన వారు వ్యాపారస్తులైతే కనుక మీ యొక్క వ్యాపార జీవితానికి సంబంధించి మీరు ఒక కీలకమైన నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. ఉద్యోగస్తులైతే కనుక మీ యొక్క ఉద్యోగ జీవితానికి సంబంధించి అలాగే కుటుంబపరమైన విషయాల పట్ల కూడా ఒక కీలకమైన నిర్ణయాన్ని తీసుకునే అవకాశాలైతే ఈ యొక్క ఆగస్టు 19వ తేదీ సాయంత్రం 5:50 సమయంలో మీ యొక్క జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. అంటే చాలా కాలంగా కన్ఫ్యూజన్లో ఉన్నటువంటి, క్లారిటీ లేకుండా ఉన్నటువంటి ఒక డెసిషన్ అయితే ఈ సమయంలో మీరు తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఈ యొక్క తులారాశి వారికి ఆగస్టు 19వ తేదీ సాయంత్రం 5:50 సమయం అనేది చాలా కీలకమైందని చెప్పుకోవాలి. అయితే ఈ యొక్క తులారాశి వారు సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటారు. అవి వీరికి బాగా కలిసి వస్తాయి. అయితే ఆత్మీయులు, సన్నిహితులతో వచ్చిన విభేదాలు మాత్రం వీరిని ఇబ్బందులకి గురి చేసే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా తులారాశి వారు మీకు ఉన్నంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయటానికి ప్రయత్నం చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఎందుకంటే ఆ భగవంతుడి ధ్యానంలో మనం ఎక్కువ సమయం గడపటానికి ఇష్టపడుతూ ఉంటాం. అయినప్పటికీ కూడా భగవంతుడు కోరుకునేది ఏమిటి అంటే కనుక దాన ధర్మాలు చేయమని మనకు చెబుతూ ఉంటాడు. చాలా మంది పెద్దలు ఈ విధంగా మంచి మాటలు కూడా చెబుతూ ఉంటారు. భగవంతుడి కోసం మనం సమయాన్ని వెచ్చించటం, డబ్బు ఖర్చు చేయటం కంటే కూడా దాన ధర్మాల కోసం మనం సమయాన్ని వెచ్చించటం, డబ్బు ఖర్చు చేయటం చేస్తే కనుక ఆ భగవంతుడు ఇంకా సంతోషిస్తాడు. ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకుని మీకున్నంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. ఖచ్చితంగా దాని తాలూకు పుణ్యఫలమైతే మీకు దక్కి తీరుతుంది. అలాగే ముఖ్యంగా ఆగస్టు 19వ తేదీ సాయంత్రం 5:50 సమయంలో నూతన వ్యక్తుల రాక కూడా మీ యొక్క జీవితంలో ఉండొచ్చు. ఆ వ్యక్తుల మూలంగా కూడా మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి ఒక కీలకమైన మార్పునైతే మీరు చూడబోతున్నారు. అంటే వారు కొన్ని అడ్వైజ్లు ఇవ్వటం కావచ్చు, అలాగే మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి కొన్ని సలహాలు సూచనలు ఇవ్వటంతో పాటు కొన్ని అవకాశాలను మీకు ఇప్పించటం కావచ్చు జరుగుతుంది. అలాగే కొన్ని న్యాయపరమైన అంశాల విషయంలో ఈ సమయంలో కీలకమైన మార్పునైతే మీరు చూడబోతున్నారు. ఈ విధంగా మీ యొక్క జీవితానికి సంబంధించి, మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి ఒక పెద్ద మార్పు అయితే ఈ సమయంలో మీ యొక్క జీవితంలో కనిపిస్తుంది. అలాగే ముఖ్యంగా మీ యొక్క జీవితంలోకి నూతన వ్యక్తుల రాక అనేది కూడా ప్రత్యక్షంగా జరగవచ్చు, పరోక్షంగా జరగవచ్చు. అంటే కొంతమంది మన జీవితంలోకి రావటం అనేది మనకు నేరుగా ఆ వ్యక్తులు ఫిజికల్ గా అంటే శారీరకంగా కనిపిస్తూ ఉంటారు. మరికొంతమంది యొక్క జీవితాల్లో చూస్తే కనుక వారు మీ జీవితాల్లోకి ప్రవేశిస్తారు. వారి వల్ల మీ యొక్క జీవితం ఒక కీలకమైన మలుపు తిరుగుతుంది. కానీ ఆ వ్యక్తులు ఎవరో మీకు అర్థం కాదు. అంటే వెనకాల వారి వల్ల మీ యొక్క జీవితంలో ఊహించని పరిణామాన్ని అయితే మీరు చూడగలుగుతారు. కానీ ఆ యొక్క వ్యక్తులు ఎవరో మాత్రం మీకు అర్థం కాదు. ఆ విధంగా మీ యొక్క జీవితంలో నూతన వ్యక్తుల రాక ఉంటుంది. అది ప్రత్యక్షంగా మీకు కనిపించవచ్చు, లేకపోతే పరోక్షంగా వారి యొక్క ప్రమేయం అనేది మీరు తీసుకునే నిర్ణయంపై కానీ మీ యొక్క భవిష్యత్తుపై కానీ ఉండవచ్చు. ఈ విధంగా ఆగస్టు 19వ తేదీ అనేది ఈ యొక్క తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చాలా కీలకమైన సమయం. సాయంత్రం 5:50 మీ యొక్క జీవితంలో కీలకమైన మలుపునైతే మీరు చూస్తారు. కొన్ని నిర్ణయాలు తీసుకోవటం కావచ్చు, కొన్ని విషయాల్లో ఒక క్లారిటీకి రావటం కావచ్చు, కొన్ని బిజినెస్ కు సంబంధించినటువంటి వ్యవహారాలు, వ్యాపారాలు, అలాగే స్థిరాస్తి ఒప్పందాలు, అలాగే భాగస్వామ్య ఒప్పందాలు, వీటికి సంబంధించినటువంటి అంశాల్లో కూడా ఒక కీలకమైన నిర్ణయాన్ని తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి ఒక పెద్ద మార్పును చూడటంలో ఈ సమయం అనేది ఒక కీలకమైన సమయం అని చెప్పుకోవాలి. ఈ విధంగా ఆగస్టు 19వ తేదీ సాయంత్రం 5:50 సమయంలో మాత్రం మీరు మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి ఒక పెద్ద మార్పునైతే ఖచ్చితంగా చూస్తారు. అయితే తులారాశివారు ఇంకా ఏవైనా ప్రతికూలతలు ఉంటే కనుక వాటిని అనుకూలంగా మార్చుకోవటానికి, ఇంకా మరెన్నో శుభ ఫలితాలు పొందుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకి మీరు చేసేటటువంటి సహాయ సహకారాలు అవి ఏ రూపంలో చేసినా కానీ దాని తాలూకు ప్రతిఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. మీ జీవితంలో మునుపెన్నడూ లేనటువంటి అభివృద్ధిని కూడా మీరు చూస్తారు. అలాగే ఈ యొక్క తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే కనుక శివారాధన వీరికి మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ కూడా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. దీపావళి రోజు చేసేటటువంటి లక్ష్మీ పూజల వల్ల కూడా మీకు ఆర్థిక అభివృద్ధితో పాటు మీ యొక్క జీవితంలో సకల సౌభాగ్యాలను, అష్టైశ్వర్యాలను మీరు పొందుకోగలుగుతారు. అలాగే ఈ యొక్క తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం ముఖ్యంగా ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు పెద్దలను ఒప్పించడానికి చేసే ప్రయత్నాలు కొన్నిసార్లు విఫలం కావచ్చు. అయితే జీవితానికి సంబంధించి ఏ అంశమైనా సరే, ప్రేమ వ్యవహారాలు కావచ్చు, అలాగే ఉద్యోగపరమైనటువంటి అంశాలు, వ్యాపారపరమైన అంశాలు, అలాగే వైవాహిక జీవితం, ఇటువంటి అంశాల్లో కొన్నిసార్లు నిరాశ నిస్పృహలకి లోనైన సందర్భాలు ఉన్నప్పటికీ కూడా మీరు నిరాశ చెందకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేయండి. మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి మీరేదైనా పెద్ద నిర్ణయం తీసుకోబోయే ముందు ఏకపక్షంగా కాకుండా మీ యొక్క కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయం తీసుకోండి. ఖచ్చితంగా అది మీకు మేలు చేసే విధంగా ఉంటుంది. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితం అనేది సాగిపోతుంది. ముఖ్యంగా ఆగస్టు 19వ తేదీ సాయంత్రం 5:50 అనేవి మీ జీవితంలో కీలకమైన సమయం అని చెప్పుకోవాలి. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.